అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి కొత్త రెసిపీని నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. పచ్చిమిరపకాయ Chicken Vepudu. ఈ రెసిపీ వచ్చేసి చాలా డిఫరెంట్గా, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు చెప్పండి కమెంట్ బాక్స్లో ఎలా వచ్చిందని. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. మరిన్ని వీడియోస్ మీకు వస్తాయి. రండి వీడియోలోకి వెళ్దాం. నేను ఇక్కడ chicken వచ్చేసి 3/4 కిలో తీసుకుంటున్నానండి. పీసులు ఈ విధంగా కొట్టించుకోవాలి. 750 గ్రామ్ తీసుకున్నాను chicken. ఇప్పుడు ఈ చికెన్లోకి అర నిమ్మకాయ పిండుకొని మ్యారినేషన్ చేసుకుందాం. ముందుగా అర నిమ్మకాయ పిండుకోవాలి. ఒక అర టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకొని ఇందులోకి మనం ఒక పేస్ట్ని రెడీ చేసుకుందాం. వెల్లుల్లిపాయలు 20 నుంచి 25 వరకు తీసుకుంటున్నాను. ఒక 2 ఇంచులు అల్లం తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి 12 తీసుకుంటున్నాను. కారం ఏం వేయం కాబట్టి ఇక్కడ పచ్చిమిర్చితోనే మనం చేస్తున్నాం కాబట్టి కారం తగ్గట్టుగా మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకో 2 ఎక్స్ట్రా వేసుకోవచ్చు. 2 రెమ్మల కరివేపాకు. ఇప్పుడు వీటన్నిటినీ కచ్చాపచ్చగా మనము గ్రైండ్ చేసుకుని వస్తాం. ఇలా చేసుకోవాలండి కచ్చాపచ్చగా. ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని చికెన్లోకి వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా డిఫరెంట్గా కొత్తగా ఉంటుంది. ఇదివరకు ఎవరు చేయింది నేను చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకొని తినండి. టేస్ట్ చేసి కమెంట్లో నాకు చెప్పండి ఎలా వచ్చిందని. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా నేను ఒకసారి ఇలా చేసుకొని తింటాను. నాకు చాలా ఇష్టము ఇలా చేసుకొని తినాలంటే. సో మీరు కూడా నేను చేసుకున్న విధంగా మీరు కూడా చేసుకొని తినాలని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు కలిపి పెట్టుకునే మిశ్రమం అంతా ఒక హాఫ్ అన్ అవర్ పాటు chicken అంతా బాగా నానాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక 4 చెంచాలు ఆయిల్ పోసుకుందాం. 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. స్పైసీనెస్ కోసం 3 లవంగాలు, 3 యాలకులు, 1 ఇంచు చెక్క వేసుకున్నాం. ఇప్పుడు వీటన్నిటిని దోరగా వేపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేయించితే చాలు, ఫ్రై చేసుకోవాలి 2 నిమిషాల పాటు.
ఒక రెమ్మ కరివేపాకు. ఇలా ద్వారగా వేగితే చాలు. మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న chicken అంతా ఇందులో వేసుకునేవాళ్ళు. అంతా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలాగా మొత్తం నూనెలో వేయించాలి chicken అంతా. పచ్చిమిర్చి పేస్ట్ అంతా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. వాసన వస్తుంది చూడండి, గుమగుమలాడుతుంది వాసన, ఆ పచ్చి వాసన. ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి, ఒక అర టీ స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. మీడియం మంట మీద ఒక 3 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టుకొని సన్నని మంట మీద ఒక 10 నిమిషాల పాటు ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత తెరిచి చూద్దాం. చూడండి, వాటర్ అంతా పైకి వచ్చేసింది chicken లోపల. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి మీడియం మంట మీద. ఆ వాటర్ అనేది ఇంకిపోవాలి, ఆయిల్ బయటికి తేలాలి. వాసన వస్తుంది చూడండి, ఆరోమా. వంట చేసేవాడికి అదొక సంతోషం. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఈ సమయంలో స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇందులోకి ధనియాల పొడి ఒక 2 చెంచాలు వేసుకుందాం.
జీలకర్ర పొడి 1/4 tea spoon, garam masala powder 1/4 tea spoon, మిరియాల పొడి వచ్చేసి 1 టీ స్పూన్ వేసుకొని, సోయా సాసు 1 టీ స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మంట మీడియం మంట పెట్టుకొని ఇప్పుడు వీటన్నిటిని వేయించుకోవాలి. మసాలా అంతా బాగా ఒకసారి 2 నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవటమే. ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇలాగ చీల్చి వేసుకోవాలి గార్నిష్ కోసం. సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం కరివేపాకు, వీటన్నిటిని బాగా కలుపుకొని ఒకసారి సర్వ్ చేసుకోవటమే. ఇంతేనండి, గుమగుమలాడే పచ్చిమిరపకాయ Chicken Vepudu చాలా ఈజీగా చూపించాను. మీరు కూడా ఇలాగే చేసుకొని తినండి. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది, నోట్లో నీళ్ళు గారిపోతాయి చేస్తున్నప్పుడు. మీరు కూడా ఇదే విధంగా నేను చేసిన ఈ పద్ధతిలో మీరు కూడా చేసుకొని తినండి. ఎలా వచ్చిందని నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి. మరిన్ని వీడియోస్ కోసం Raja Cooking Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ కొత్త రెసిపీల్ని నేను చేసి మీకు చూపిస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.